పూర్వం ఒకప్పుడు ఒక రాజు కూతురు, మంత్రి కూతురు, సేనాపతి కూతురు, పురోహితుని కూతురు ఎంతో స్నేహంగా కలిసి మెలిసి ఆడుతూ పాడుతూ ఉండేవారు. ఆ రోజు అట్లతద్ది. రాత్రి చంద్రుడు ఉదయించాక చేసే పూజ కోసం వారు సన్నాహాలు చేసుకుంటారు. పెద్దలంతా రాత్రికి దేవీ పూజ నైవేద్యం కోసం అట్లు వేయడంలో నిమగ్నమయ్యారు. ఇంతలో రాజుగారి కూతురు ఆకలితో సొమ్మసిల్లి పడింది. రాజకుమారుడు తన చెల్లి అవస్థ చూసి ఇంద్రజ ఇంద్రజలం చేశాడు. ఒక అద్దంలో తెల్లటి వస్తువు చూపించి, అదుగో చంద్రోదయమయ్యింది, అమ్మ కొంచెం పండు తిని సేద తీరి పూజ చేసుకో అన్నాడు. రాజకుమార్తె అన్నగారి మాట విశ్వసించి ఆహారం సేవించి పూజ చేసుకుంది. అయితే ఈ పూజ నియమం ఏమిటంటే చంద్రోదయం చూసి అప్పుడు షోడోపచారాలతో ఉమాదేవిని పూజించాలి. అందుకే ఈ వ్రతాన్ని చంద్రోదయ ఉమా వ్రతం అని పేరు వచ్చింది. ఆ రోజు స్త్రీలు దేవిని ఆరాధించి తొమ్మిది అట్లు నైవేద్యంగా పెట్టి, తొమ్మిది అట్లు వాయనం ఇచ్చి, తొమ్మిది పువ్వులతో ముడితో తోరణం కడతారు. ఇలా చేస్తే మంచి భర్త లభిస్తాడని నమ్మకం. రాజకుమార్తె తన స్నేహితురాలతో అన్నీ యథావిధిగా చేసింది. కానీ అన్న చెప్పిన మాట నమ్మి చంద్రోదయానికి ముందే భోజనం చేసింది. ఆ రోజుల్లో ఆడపిల్లలకి బాల్య దశలోనే పెళ్లి చేసేవారు. ఆమెకు ముసలివాడు భర్తగా లభించాడు. అయ్యో, అట్ల తద్ది నోము చేస్తే అందమైన భర్త లభిస్తానన్నారు కదా, నా స్నేహితులందరికీ మంచి యవ్వనవంతులైన భర్తలు లభించారు, నేనేం అపచారం చేశాను అంటూ దుఃఖించి పార్వతి పరమేశ్వరులను ప్రార్థించగా వారు ప్రత్యక్షమై, నీ అన్న అజ్ఞానం, నీపై అతనికుండే ప్రేమ వలనే వ్రతభంగం జరిగింది. రేపు ఆశ్వయుజ బహుళ తదియ నీవు నియమ నిష్ఠలతో చంద్రోదయ ఉమావ్రతం చేస్తే నీ భర్త యవ్వనవంతుడవుతాడు అన్నారు. ఆమె ఆ నోము చేసి కథ చెప్పి అక్షింతలు తీసుకుని భర్త మీద వేసేసరికి అతడు యవ్వనవంతుడయ్యాడు. కన్నెపిల్లలు ఈ వ్రతం చేస్తే కోరిన వరుడు లభిస్తాడు. వివాహిత స్త్రీలు ఈ వ్రతం చేస్తే ఉమాదేవి అనుగ్రహానికి పాత్రులై సకల సౌభాగ్యాలు పొందుతారు. ప్రతి సంవత్సరం ఆశ్వీజ బహుళ తదియ నాడు స్త్రీలంతా ఆనందోత్సవాలతో అట్ల తద్ది జరుపుకుంటారు. అట్ల తద్దికి ముందు రోజున భోగి అంటారు. భోగి నాడు స్త్రీలంతా చేతులకి పాదాలకు గోరింటాకు పెట్టుకుని ఎవరి చెయ్యి బాగా పండిందని ఉత్సాహంగా చూసుకుంటారు. ఎవరి చెయ్యి ఎర్రగా పండితే వారికి అదృష్టం బాగుంటుందని వారి విశ్వాసం. ఒక పండగ వస్తే అట్లు వండి అమ్మవారికి నివేదన చేస్తారు. దానికోసం ముందు రోజే పిండి కొట్టుకోవడం, మినపప్పు రుబ్బి అట్లు తయారు చేయటం ఒక పెద్ద కార్యక్రమం. అట్ల తద్ది నాటి అట్లు తినటానికి ఉవ్విళ్ళూరుతారు. మగవాళ్ళు ఈ పండుగ కోసం ఎదురు చూస్తూ ఇంట్లో ఉయ్యాల కడతారు. పెరట్లో చెట్లకు కూడా ఉయ్యాల వేస్తారు. ఈ ఉత్సవంలో పిల్లలంతా ఆసక్తిగా పాల్గొంటారు. అట్ల తద్ది నాడు తెల్లవారుజామున లెగుస్తారు. అన్నం, గోంగూర పచ్చడి, పెరుగుతో కడుపు నిండా తింటారు. అట్ల తద్దోయ్ ఆరట్లోయ్ ముద్దపప్పోయ్ మూడట్లోయ్ అంటూ అరుస్తూ ఇరుగు పొరుగు స్నేహితురాలందరితో కలిసి ఆటలాడతారు. ఇందులో పెద్దలు కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. వారు చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటారు. ధైర్యంగా వీధుల్లోకి వచ్చి ఆడుకోవటానికి ఇది అదును కాబట్టి పిల్లలతో పాటు తల్లులు కూడా బాల్య జీవితంలోకి వెళ్ళి ఆనందం పొందుతారు.